హాయ్ అందరికీ, welcome to Laya Nilayam. నేను లయ. ఈరోజైతే పండగ వ్లాగ్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇక్కడికి వినాయకుడిని తీసుకోవడానికి వచ్చామన్నమాట. అయితే అన్నీ ఒకదాని మించి ఒకటి చాలా బాగున్నాయి అన్నమాట. అయితే చివరిగా ఈ వినాయకుడు అయితే మాకు బాగా నచ్చాడు. ఆ వినాయకుడిని తీసేసుకున్నాము. ఇక రేపటి కోసమని పువ్వులు, తోరణాల కోసమని ఆకులు, తమలపాకులు, మామిడి ఆకులు ఇవన్నీ తీసుకుందామని వచ్చాము. అయితే షాపింగ్ అంతా ఒకరోజు ముందే చేసుకున్నాం అనమాట. అంటే రేపటి కోసం హడావిడి లేకుండా ఉంటుంది అనేసి అయితే ఒకరోజు ముందే తోరణాలు కట్టేసుకున్నాము. దేవుడికి పూలన్నీ మాలలు కట్టేసి పెట్టేసుకున్నాం అనమాట. అలాగే బెల్లం తురిమి పెట్టుకోవడము, గోధుమ పిండితో పాయసం చేయడానికని తాలికలని ఒకరోజు ముందే చేసి పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇక్కడ కొన్ని ఆకులకి థర్మోకోల్ బాల్స్ పెట్టారనమాట. వాటికి చిన్న లైటింగ్ కూడా పెట్టారు. చాలా బాగా అనిపించాయి అవి. అయితే ఇక్కడ మా భారీ వినాయకుడు అయితే వచ్చేస్తున్నాడు. అయితే ఈ వినాయకుని ఎలా తీసుకొచ్చామనేది ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక వినాయకుడు అయితే ఇంటికి వచ్చేసాడనమాట.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి.
అదేంటి బాబా?
ఇక పండగ రోజు ఉదయం ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇలా గంధంతో బొట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. అయితే ఇక్కడ పాయసం ప్రిపేర్ చేయడానికని బెల్లాన్ని నీళ్లు పోసి నానబెట్టేసుకుంటున్నాను. ఇలా నానబెట్టి వడకట్టి పోసుకోవడం వలన వాటిలో చిన్న రాళ్ళు అవి ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఒకరోజు ముందు ఈ తాలికలని గోధుమ పిండితో ఇలా చేసి పెట్టేసుకున్నాను. అయితే ఏ కప్పుతో ఈ తాలికలను తీసుకుంటామో అదే కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకోవాలి. అయితే రెండు సమానంగా ఉండాలి. ఎక్కువ కావాలంటే కొంచెం బెల్లం ఎక్కువగా వేసుకోవచ్చు, ఇంకా తక్కువ వేస్తే అంత బాగోదన్నమాట. కాబట్టి దాన్ని సరి సమానంగా వేసుకుంటే బాగుంటుంది. అయితే పాయసం చేసే ముందు ఇలా పాత్రలకి బొట్లు అయితే పెట్టుకున్నాను. ముందుగా నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని తాలికలని బాగా వేయించుకోవాలి. ఈ పాయసానికి నెయ్యి కొద్దిగా ఎక్కువ పడుతుంది. అయితే ఈ పాయసానికి పాలు అస్సలు వాడమన్నమాట, మొత్తం బెల్లంతోనే ఉంటుంది. వీటిని నెయ్యిలో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. ఇప్పుడు వీటిలో నీళ్ళు పోసేసుకోవాలి. నీళ్ళు పోసి కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు వాటిని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత బెల్లాన్ని నానబెట్టాం కదా, ఆ నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడైతే నేను 2 చెంబుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్ళు ఎక్కువగా పోయకూడదు అనమాట, అవి ఉడికేంత వరకే పోయాలి. మళ్ళీ మనం బెల్లం వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఈ పాయసం కొద్దిగా గట్టిగానే ఉంటుంది కాబట్టి నీళ్ళు చూసి పోసుకోవాలన్నమాట. ఇక్కడ నేను జీరా రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో జీరా, కొద్దిగా నెయ్యి, ఉప్పు వేసేసుకున్నాను. అయితే తాలికలు మగ్గేలోపు మనం ఇక్కడ వేరే ప్యాన్ పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకున్న తర్వాత అందులో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని నీళ్ళు పోసి పెట్టేసుకున్నాం కదా, దాన్ని వడకట్టేసుకొని ఈ ఉడికిన తాలికలలో పోసేసుకుంటున్నాను.
ఆ పాస్.
ఇది బాగా మరుగుతుండగా కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే బెల్లం వలన మనకి వాతం అవుతుంది కదా, దాన్ని ఇది కొట్టేస్తుంది అనమాట.
పాస్.
ఇది బాగా మరుగుతుండగా మనం వేయించి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకోవాలి.
పాస్.
కలుపుకున్న తర్వాత దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దీనివలన చిక్కబడుతుంది అన్నమాట పాయసం. వినాయకుడికి కొబ్బరి అంటే ఇష్టం కదా, కాబట్టి ఇది మరుగుతున్నప్పుడు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని ఇలా కాజు, కిస్మిస్, పలుకులు ఇవన్నీ కూడాను వేయించుకొని ఇందులో వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా గసగసాలను కూడా వేసుకుంటున్నాను పైనుంచి. మన పాయసం రెడీ అయిపోయింది. పూజకి రెడీ చేసుకుంటున్నాం అన్నమాట అన్నీ. ఇక్కడ వినాయకుని ఫేస్ని ఓపెన్ చేస్తున్నాడు అఖిల్. ఇక్కడ అనన్య కలశానికి అయితే బొట్లు పెట్టి రెడీ చేస్తుంది. ఈరోజు పూజలో ఎక్కువ శాతం అన్ని పనులైతే అనన్యతోనే చేయించాను. ఎందుకంటే తను కూడా నేర్చుకొని ఫ్యూచర్లో చేయగలుగుతుంది కాబట్టి. నేను కూడా మా అమ్మ, మా అక్క వాళ్ళ నుంచి పూజలు ఎలా చేయాలో అవన్నీ నేర్చుకున్నాను. అలాగే తను కూడా నేర్చుకోవాలని తనకి అన్నీ చూపిస్తూ తనతోనే చేయించాను అనమాట. కలశానికి బొట్టు పెట్టడం దగ్గర నుంచి కంకణం కట్టి పసుపు కుంకుమ బియ్యం వేసి ఇలా ప్రతిదీ కూడా తనే చేసింది. నేను ముందు నుంచి కూడా వినాయకుని పెట్టినప్పుడు తప్పకుండా కలశాన్ని అయితే పెడతానన్నమాట. కలసం గౌరమ్మని పెట్టుకుంటాను. ఇక్కడ కలసానికి కొబ్బరికాయకి బొట్లు అయితే నేనే పెట్టేసుకున్నాను.
ఇక్కడ కలసం పైన పెట్టడానికి బ్లౌజ్ పీస్ని ఇలా ట్రయాంగిల్గా చేసుకున్నాను. దానికి గంధం బొట్లు పెట్టేసి కలసం పైన పెట్టేసుకుంటున్నాను. పైన పెట్టిన తర్వాత బ్లౌజ్ పీస్ని ఇక కొన్ని నగలతో అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను అనమాట. ఇక్కడ పక్కన అనన్యని గౌరమ్మం చేసి పెట్టేసుకోమని చెప్పాను. అయితే గౌరమ్మం చేయగానే ముందు కుంకుమ బొట్టు పెట్టేసేయాలి. అయితే పైన బొట్టు పెడితే వినాయకుడు, ఇక్కడ ముందు బొట్టు పెడితే గౌరమ్మ అని అర్థం అన్నమాట. ఇక్కడ వినాయకుడికి అయితే కొన్ని నగలతో అలంకరించుకుంటున్నాను. ఇవన్నీ లక్ష్మీదేవికి వేస్తానన్నమాట వరలక్ష్మి వ్రతానికి. అవన్నీ వినాయకుడికి వేయాలనిపించింది, వేసి అలంకరించేశాను. అలాగే పైన కిరీటాన్ని కూడా పెట్టాను అనమాట. ఎందుకు స్వామివారికి అన్ని కుందన్స్ పెట్టిన తర్వాత కూడా వీటితో అలంకరించాలనిపించింది, పెట్టాను, చాలా బాగుంది. ఇక్కడ పైన కిరీటాన్ని కూడా పెట్టేసుకున్నాను, దారంతో కట్టేశాను అనమాట. అయితే చూడ్డానికి ఇలా ఉన్నాడు బుజ్జి గణపయ్య. అయితే ఈ ఆకులకి ముందు రోజు నైటే ఇలా బంతిపూలని కట్టేసుకున్నాను అనమాట దారంతో. కొద్దిగా వాడినట్టు అయిపోయాయి, పర్లేదు.
ఇక అక్కడ వేసి నెత్తి మీద వేసుకో.
పూజ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో వ్రతకథ విన్నాము.
అట్లా వేసుకో.
వ్రతకథ విన్న తర్వాత అక్షింతలు స్వామి పైన వేసి మేము తలపైన వేసేసుకున్నాం అన్నమాట.
నెత్తి మీద వేసుకో. కన్నయ్య ఆగు.
అలా స్వామివారి పూజ అయిన తర్వాత స్వామి వ్రతకథను విని తలపైన అక్షింతలు వేసుకోవడం వలన, చంద్రుణ్ణి చూడడం వలన కలిగే దోషాలన్నీ పోతాయి అన్నమాట.
माथे पर तिलक सोहे मोती। लडुवन का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। अंधे को आँख देत कोढ़िन को काया। बांझन को पुत्र देत निर्धन జై.
సో గైస్, ఇప్పుడైతే గణేశునికి ఆరతి ఇస్తున్నారు చూడండి.
మెల్ల దూరం ఉండబ్బా. ఇక్కడ ఈ ధూప్ స్టిక్ చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇది వెలిగిస్తే ఒక గంట పాటు వెలుగుతుందంట. అంటే ధూపం ఒక గంట పాటు ధూపం వస్తుందన్నమాట. దీనిని పతంజలి షాప్లో తీసుకున్నాను. 45 రూపీస్ పడింది. ఇక స్వామివారికి అయితే ఇలా మొక్కలతో పండ్లతో ఇలా అలంకరించుకున్నాను. స్వామివారికి ఇలా దూదితో చేసిన వస్త్రాన్ని కూడా సమర్పించుకున్నాము. అలాగే పిల్లలు చదువుకునే బుక్కులు ఇవన్నీ కూడా పెట్టి స్వామి ముందు పూజించుకున్నాం అన్నమాట. ఇక ఈ గరికనైతే తప్పకుండా స్వామికి సమర్పించాలి. స్వామికి 21 వస్త్రాలతో పూజించాలన్నమాట. అవన్నీ ఏవి లేకపోయినా సరే ఈ గరికను సమర్పిస్తే అవన్నీ పెట్టిన ఫలితం అయితే మనకి వస్తుందన్నమాట. స్వామివారికి వెనకాల డెకరేషన్ లైట్స్తో చేద్దామని అనుకొని ఈ రింగ్ని తెప్పించుకున్నాను అనమాట. అయితే లాస్ట్ మినిట్లో లైట్స్ పనిచేయట్లేదు. ఇక ఆ రోజు టైం లేదు కాబట్టి ఇలా మామూలుగా ఇలా ప్లాస్టిక్ ఆకులతో డెకరేషన్ చేసేసుకున్నాను. ఇక్కడ పక్కన 2 మనీ ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు వంటలని షూట్ చేయలేకపోయాను. ఇక్కడ కందిపప్పు పెసరపప్పు 2 తీసుకున్నాను. వాటిని ఉడికించుకున్న తర్వాత టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ వేసిన తర్వాత తుమ్మికూరని పోపులో వేసి వేయించుకొని పప్పులో వేసేసుకున్నాను. దీంట్లో చింతపండు వేయకూడదు. ఈ చింతకాయని మాత్రం మిక్సీ పట్టేసుకుని పచ్చిమిర్చి చింతకాయ కలిపి పప్పులో వేసేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది తుమ్మికూర. ఈరోజు కంపల్సరీ ఈ తుమ్మికూరని వండుతామన్నమాట. అలాగే ఈ తుమ్మికూర చింతకాయ అలాగే కొన్ని నువ్వులు వేసుకొని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసి పచ్చడిలా నూరానమాట. అయితే ఈ తోరణాలని ఎలా కట్టుకున్నానో చూపిస్తున్నాను. ఒకరోజు ముందు ప్రిపేర్ చేసుకున్నాను ఇది. అయితే మామిడాకుని ఇలా పెట్టేసి దానికి ఒక పువ్వును పెట్టి దానికి దారంతో కుచ్చేసాను అనమాట.
సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
అయితే పెద్ద వినాయకుడి దగ్గర ఇలా సాయంత్రం పూజ చేసుకున్నాం అనమాట.
పుష్పాన్ని సమర్పయామి. యో మాం పుష్పం వేద పుష్పవాన్ ధామాన్ వశమాన్ భవతి. మహాగణాధిపతయే నమః. పుష్పమాలికాని సమర్పయామి. ఇతి పుష్పాన్ని సమర్పయామి.
మంచిగా.
ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, వాసుదేవాయ నమః. నమః.
వస్తున్నా అని.
ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వర్యాయ నమః, ఓం స్కందగ్రాజాయ నమః, ఓం అంభ్యాయ నమః, ఓం బుధాయ నమః. కామేశ్వరో వై సుమనో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. హిరణ్యపాత్రం మథాపూర్ణం దదాతి మదభ్యోసానీతిః ఏకదా బ్రహ్మణముపహరతిః ఏకదైవ యజమానాయస్తే దోదదాతిః వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభః గణవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమః. లంబోదరాయ నమః, ఏకదంతాయ నమః, విఘ్నరాజాయ నమః, గణపతయే నమః. నానా.